This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి నగరంలోని సాయిబాబా దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయంలో ఈరోజు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చాలా గొప్పగా జరుగుతున్నాయి. సాయిబాబా సజీవ విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. ఈ దేవాలయ ప్రత్యేకత ఏంటి, ఆ సాయిబాబా లీలలు ఏంటి అనేది ఈ దేవాలయ ప్రధాన అర్చకులు బసవేశ్వర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బసవేశ్వర అండి నా పేరు. నేను ఇక్కడ సాయిబాబా గుడిలో ప్రధాన అర్చకుడిగా అర్చకత్వం 15 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. సాయిబాబాకి ఇక్కడ ప్రతి గురువారం కూడా పొద్దున 5:15 కాకడార దొరుకుతుంది. ఆ టైంలో కైనా భక్తులు వస్తుంటారు. అక్కడ నుంచి రాత్రి 9:30 వరకు భక్తులు ఎప్పటికీ నిత్యం వస్తూ ఉంటారు. బాబా అందరి కోరికలు సక్రమంగా తీరుస్తూ ఉన్నారు. హైదరాబాద్ నుంచి కూడా వస్తూ ఉంటారు అప్పుడు. ఈ గుళ్ళోకి వచ్చినప్పటి నుంచి నాకు సాయిబాబా చెప్పినటువంటి లీలలు ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళకి, నా దగ్గర ఉన్న వాళ్ళకి అన్నం కానీ ఏది కానీ లోటు లేకుండా చూసుకుంటున్నాడు, నాకు చూసుకుంటున్నారు. అట్లనే భక్తులకి చాలామంది నాకు చెప్పారు, ఇక్కడ వచ్చి దండం పెట్టుకొని పోతే నాకు సాయంత్రం కానీ రేపు పొద్దున వరకు తొందరగా అనుకున్న పని జరుగుతుందని చెప్పారు. నాకు బాబా సకాలంలో చెప్పి నాకు ఇక్కడ అర్చకత్వం చేయమని చెప్పినాడు అనే ఉద్దేశంతో ఇక్కడ చేస్తున్నాను. నాకు ఎప్పటికైనా ఇది లేదనే లోటు లేకుండా నాకు నడుస్తుంది. సాయిబాబా సజీవ విగ్రహాలు ప్రతి టెంపుల్లో పెడుతున్నారు కాబట్టి ఇక్కడికైనా వీరేందర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. చాలా మంచిగా ఉన్నాయండి బాబా విగ్రహాలు. కరెక్ట్ బాబాని చూసినట్టే ఉన్నాయి ఆ విగ్రహాలు. స్వామి నిజంగా కూర్చున్నట్టే ఉంటుంది. పొద్దున్న కాకరాతి చేసేటప్పుడు హారతి చదువుతూ ఉంటే ప్రతి ఒక్కరికి ఇట్లా హారతి చదువుతూ ఉంటే స్వామి నిజంగా కూర్చొని హారతి చదువుతున్నట్టుగానే ఉంటుంది. ప్రతి ఒక్క కోరిక తీరుస్తూ ఉన్నాడు స్వామి. చాలా అదృష్టం. నేను లైఫ్లో ఫస్ట్ టైం ఇక్కడ నేను అర్చకత్వం నేర్చుకొని శ్రీశైలంలో వైదిక పాఠశాలలో నేర్చుకున్నాను. దాని తర్వాత 15 సంవత్సరాలు ఇక్కడ టెంపుల్లోకి వచ్చాను. ఆ 15 సంవత్సరాల నుంచి ఇప్పుడు నేను 25 సంవత్సరాలు చేసుకుంటున్నాను నా ఏజీ. అప్పటి నుంచి సాయిబాబా గుడిలో చేస్తున్నాను. నాకు ఇప్పటి వరకు కూడా ఇది లేదనే లోటు నాకు లేకుండా లేచినాడు స్వామి. సదా నింబవృక్షస్య మూలాదివాస సుధాశ్రావణం తిక్తం అప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం.